South super star Rajinikanth నటిస్తున్న లేటెస్ట్ మూవీ 2.0 రోబో సీక్వెల్గా తెరకెక్కుతున్న ఈ మూవీపై అంచనాలు చాలానే ఉన్నాయి. కానీ ఈ సినిమా రిలీజ్ అంతకంతకు పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. మొదట ఈ మూవీని సమ్మర్కే రిలీజ్ చేయాలని అన్నారు మేకర్స్. అయితే సమ్మర్ టైట్ అయిపోవడం, మరోవైపు మూవీ వర్క్ చాలా పెండింగ్ ఉండడం, మధ్యలో రజనీకాంత్ అనారోగ్యం వంటి కారణాలతో షూటింగ్ వాయిదాలు పడింది. దీంతో ముందస్తు జాగ్రత్తగా ఈ ఏడాది దీపావళికి సినిమా రిలీజ్ వాయిదా వేసుకున్నారు. ఇప్పుడు ఆ డేట్కు కూడా రావడం కష్టమైన విషయం తేలిపోయింది. దేశవ్యాప్తంగా ఎంతో క్రేజ్ ఉన్న చిత్రం ఇప్పుడు వాయిదా పడడం ఖాయం తేలిపోయింది. 3 నెలలకు పైగా వాయిదా వేసుకుని రోబో సీక్వెల్ను వచ్చే ఏడాదికి పంపేశారు. రిపబ్లిక్ డే వీకెండ్ సందర్భంగా జనవరి 25 గురువారం రోజు విడుదల చేయబోతున్నామని అనౌన్స్ చేసేశారు. ఇందుకు గ్రాఫిక్స్ వర్క్ ఇంకా చాలా బ్యాలెన్స్ ఉండటమే కారణమని తెలుస్తుంది. ఇది రజనీ అభిమానులకు బ్యాడ్ న్యూస్ అయినా శంకర్ పర్ఫెక్షన్ గురించి తెలిసే ఉండడంతో ఆయన మూవీస్ టెక్నిక్గా ఎలాంటి హై స్టాండర్డ్స్ ఉంటాయో తెలియడంతో వెయిట్ చేయక తప్పని పరిస్థితి ఏర్పడింది.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.